5 నిమిషాలలో రెడీ అయిపోయే నువ్వుల స్వీట్ రెసిపీని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ముందుగానైతే ఇలా ప్యాన్లోకి అయితే ఒక కప్పు వరకు అయితే నువ్వుల్ని యాడ్ చేసుకుని డ్రైగానైతే రోస్ట్ చేసి ఇలా రంగు చేంజ్ అయ్యేంత వరకు అయితే రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ అయిన ఈ నువ్వుల్ని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. ఇలా ఈ మిక్సీ జార్లో ఈ నువ్వుల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి యాలకుల పౌడర్ని యాడ్ చేసి వీటిని అయితే ఒకసారి బ్లెండ్ చేయండి. ఇప్పుడు ఇందులోనే స్వీట్కి సరిపడంత బెల్లాన్ని యాడ్ చేసుకుని అయితే వీటిని అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకైతే నెయ్యిని 1 కప్ వరకు అయితే యాడ్ చేసుకోండి. వీటిని బెల్లం అలాగే నువ్వులు ఈ నెయ్యి ఫ్లేవర్ బాగా పట్టే విధంగానైతే కలిపారంటే అంతేనండి, స్వీట్ 5 మినిట్స్లో రెడీ అయిపోయే Sweet Recipe అయితే రెడీ అయిపోతుంది. వీటిని మీరు లడ్డులా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడిలాగా అయితే ట్రై చేశాను. సో మీరు కూడా ట్రై చేయండి.